మిట్లారా ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఒక సంచలన వార్త ఏంటంటే తీన్మార్మల్ అన్న ప్రస్తుతం ఎమ్మెల్సీ ఆయన క్యూన్యూస్ కార్యాలయం మీద దాడి చేసిన అలాగే ఆయన మీద హత్యా ప్రయత్నం చేసినట్టయితే క్లియర్గా కనబడతా ఉన్నది ముఖ్యంగా ఐదు రౌండ్లు గన్మెన్లు ఐదు రౌండ్లు గాల్లోకి కాల్పులు కూడా జరిపినారు అక్కడ మొత్తం రక్తము తలకాయ నొప్పి అంటే చాలా గందరగోళంగా ఉన్నది అక్కడ పరిస్థితి క్యూన్యూస్ కార్యాలయం పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది ఈ దాడిని వందకు వంద శాతం నేనైతే ఖండిస్తున్నాను వందకు వంద శాతం ఈ దాడిని ఖండిస్తున్నాం ముఖ్యంగా తీన్మార్ మల్లన్న జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మీద ఏదో అనుచిత వ్యాఖ్యలు చేసినారని చెప్పేసి అన్నారు సో ఆ వీడియో కూడా నేను ఇంతకుముందు చూసిన సో దాంట్లో ఒకటి రెండు తప్పులు చిన్న చిన్న తప్పులు కనబడ్డాయి రెండు తప్పులు కనబడ్డాయి ముఖ్యంగా సరే చిన్న తప్పులు కనబడ్డాయా పెద్ద తప్పులు కనబడ్డాయా ఆయన ఆ మాటలు మాట్లాడకపోవాల్సింది మాట్లాడితే దాడులు చేస్తారా మాట్లాడితే చంపుతారా ఆయన ఒక ఎమ్మెల్సీ గన్మెన్లు ఉన్నారు ఆఫీసులో చాలామంది స్టాఫ్ ఉన్నారు ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మరి ఇంత దాడి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో ఈ దాడులు అనేటివి ఏంటి దేనికి సంగేతం గతంలో గిరీష్ దారముని పైన దాడి జరిగింది చాలామంది మీద అక్రమ కేసులు పెట్టిర్రు ఇప్పటికే అక్రమ కేసులు పెట్టి అనుకొని చాలామందిని జైలు పంపించు అక్రమ కేసులు పెట్టి మరి ఈ భౌతిక దాడులైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనేది చూస్తాను నేను ఈ దాడి కల్వకుంట్ల కవిత దాడి చేయించిందంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి దాడి చేయించినట్టే ఇది ప్రభుత్వం చేసిన దాడి కిందనే పరిగణిస్తానైతే ఎందుకంటే పోలీస్ యంత్రాంగం ఎక్కడ పోయింది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ పోయింది కల్వకుంట్ల కవితనైనా ఆలోచించాలి నువ్వు ఒక జాగృత అధ్యక్షురాలు ఎమ్మెల్సీవి మీ నాయన మాజీ సీఎం పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు అప్పుడు ఇదే అక్రమ కేసులు క్యూనిస్ ఆఫీస్ పైన దాడులు అప్పుడు మీ అన్న చేయించేది ఇప్పుడు నువ్వు నేను చాలామంది నాకు ఒక ప్రశ్న నాకంటే చాలామంది నన్ను అడుగుతా ఉన్నారు అంటే నేను నిన్ననే వీడియోలో తీర్మార్మాలన్న నేను పులుపొలు తిట్టినా అంటే ఏ విషయాలు అంటే నువ్వు నీ పెల్లాం పిల్లల మీద ఒట్టేసుకొని చెప్పాలి మళ్ళా పోయి మంత్రి పదవి అడగను రేవంత్ రెడ్డిని అని చెప్పేసి ఒట్టేసుకొని చెప్పాలని చెప్పేసి నేను మాట్లాడినా సభ్యతగానే మాట్లాడి నా పెళ్లాం పిల్లలు అని అనవచ్చు తప్పేం లేదంటా నేను కూడా నా పెళ్ళాం నా పిల్లలు అంట తప్పేము అలా సో మాటలకు అంటే మేము తప్పే మాట్లాడలే నేను నిన్న దాదాపు ఆల్మోస్ట్ అన్న మీద గట్టిగానే ఫైర్ అయినాం మరి నువ్వు మాట మళ్ళీ మారవద్దు మోసం చేయొద్దు మళ్ళా బ్లాక్మెయిలింగ్ చేసే కథలు చేయొద్దు అని చెప్పేసి తిరుమల మల్ల మీద మళ్ళా నా మీద నిన్న వార్త చేసిన నేను మరి ఇలా మద్దతు తెలుపుతానేది అనుకోవచ్చు వందకు వంద శాతం మద్దతు మన మనస్ఫూర్తిగానే మద్దతు తెలుపుతానా పొలిటికల్ వైఫ్స్ ఛానలే మద్దతు ఈ పుప్పాల రజనీకాంత్ మద్దతు తెలుపుతుంది నేను ఒక టీడీఎంఈ అధ్యక్షుడిని తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న మా కమిటీ కూడా మేము అందరం కూర్చొని ఇంకా మాట్లాడుకునేది నేను వ్యక్తిగతంగా మద్దతు వందకు వంద శాతం ఇప్పుడు తెలుపుతున్నా మా కమిటీ మాట్లాడుకున్న తర్వాత తదుపరి ప్రణాళికను మేము ప్రకటిస్తాం సో మరి దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మరి మాటలైనా అంటే పోలీస్ స్టేషన్లు లేవా కోర్టులు లేవా దాడులు చేస్తారా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి ఎమ్మెల్సీ అంటే ఎట్లుండాలి రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి అంతేగాని జాగృ జాగృతి అంటే ఏంటిదండి ప్రజలకు సేవ దాడులు దాడు ఏమన్నా వాడు పెట్టిండి వాడు వీరరాఘవరెడ్డి పెట్టిండి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటే అట్లే మీరు సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారా ఒకవేళ నిజంగానే కాదు గాల్లోకి ఐదు రౌండ్ల కాల్పులు జరిప్రు అదే ఒక తూడాబాయ్ వరకైనా రాకి చచ్చిపోతే ఇలా తీన్మార్మోళ్ళన్నా చంపిడు అన్న కడిగి తీసుకొచ్చరు ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ అంటే కళ్ళమంట యూట్యూబ్ ఛానళ్ళు నడవద్దు యూట్యూబ్ ఛానళ్లను తొక్కాలి అనేది రేవంత్ రెడ్డి కుట్ర ఇది ఇది వందకు వంద శాతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన దాడే ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్యాయత్నమే ఇందులో నో డౌట్ మనం క్లియర్గా చూసినాం కొన్ని విజువల్స్ బయటకు వచ్చినాయి ఇప్పుడు నేను కూడా స్క్రీన్ మీద చూపిస్తా విజువల్స్ చూపిస్తా మిట్లారా అరే ఒక ఎమ్మెల్సీ గన్మెన్లు ఉంటారు ఎంత ధైర్యం మీకు ఎన్ని గుండెలు దాడి చేయడానికి యూట్యూబ్ ఛానల్ అని అంత చిన్న చిన్న చూపా మీకు దమ్మున్నదా ఒక్కొక్కరిని అడుగుదా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ మొగోళ్ళైతే ఆంధ్రజ్యోతి కార్యాలయం కోరి ఏం బీక్తాను రాయ్ మీరు కల్వకుంట్ల కవిత మోసై నీళ్ళు తాగుతాను రా వాళ్ళు కనబడ్డారు మాకు అందులో జాగృత ఆ వీడియోలలో కనబడ్డారు ఏ జాగృతని పెట్టి ఒక గ్రూప్ మెయింటైన్ చేసుకుండి ఇదా మున్నటిదాకా వేచినావు కదా జైలు వేచినావు కదా మున్నటిదాకా ఇంకా జ్ఞానోదయం కలగలేదా మీరు ఏం చేసినా జాగృతి నుంచి నువ్వు ఎన్ని చేసినా బీఆర్ఎస్కు దగ్గర కావు కొత్త పార్టీ పెట్టినా నీ సీటు నువ్వు కూడా గెలవు అందులో నో డౌట్ దాడులు చేస్తే ఊరుకుండే ప్రసక్తే లేదు ఈ దాడికి పూర్తి స్థాయి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ సర్కారు వహించాలే ఈ దాడికి పూర్తి బాధ్యత కల్వకుంట్ల కవిత వహించాలే దాడులు చేయించినవు పదిహేడో నాడు మరి నువ్వు ఎట్లా పోతావు రైలు రోగకు ఎట్లా పోతావు నువ్వు పదిహేడో తారీఖు నాడు అసలు నీ రాజకీయ జీవితం ఎట్లా ఖచ్చితంగా నీ రాజకీయ జీవితానికి జీవితాన్ని కంపల్సరీ పాతాలానికి తొక్కుడు ఖాయం ఇందులో నో డౌట్ ఓడిపోయినా మీ ప్రభుత్వం లేకుండా మీకు జ్ఞానోదయం కలుగుతలేదు కళ్ళు నెత్తి మీదకి ఎక్కుతానని మీకంటే మీ కళ్ళు నెత్తి మీద కాదుగా కళ్ళు ఆ నెత్తిమీదకి ఎక్కిన కళ్ళను కిందికి దించాల్సిందే తప్పదు ఎంత దారుణం ఎంత దారుణం అండి ఇది పడుగు బలహీన వర్గాలు బాగుపడద్దు మీకు కావాల్సింది అదే మీరే గట్టికుండా ఇప్పటికి మిత్రారా ఓపెన్గా చెప్తున్నా కల్వకుంట్ల కవిత మెయింటెనెన్స్ ఎట్లున్నదంటే మేము పోయినాం వాళ్ళు ఇదిపోయినప్పుడు ముఖ్యమంత్రి లెక్కనే ఇట్లా కండలు తిరిగిన వాళ్ళను పది ఇరవై మందిని ముంగడ ఇక మేపుతారు ఏంటిది దాడులు చేస్తూకుండా అనుకుంటా నేను ముందే చెప్తున్నా ఎవడు దాడులు చేసినా మా జోలికి వచ్చిన మా ప్రాణాలకు ముప్పు కలుగుతుందంటే సెకండ్ ముందే మేము కూడా మీ సంగతి ఏంటన్నా చూస్తాం మమ్మల్ని చంపడానికి ఎవడొచ్చినా వాడిని చంపడానికి మేము వెనుక ముందు ఆడం ఏం పిచ్చోళ్ళు అనుకుంటా పిచ్చోళ్ళు అనుకుంటా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ పనిచేయకపోతే చట్టాన్ని మేము కూడా చేయకు తీసుకోవాల్సి వస్తుంది కల్వకుండ్ల కవితను నాలుగు మాటలు మీ అన్న కేటీఆర్ పోలీసులను తెలంగాణ ఉద్యమంలో లంజోడుకులు అని ఏం పోలీసు వాళ్ళ తల్లులు లంజోళ్లు లంజలా ఏం మాట్లాడిండు మరి మీ అన్న ఆ రోజు ఆ రోజు గట్టనే పోలీసు వాళ్ళు కిందో లాటి మీద లాటేసి మీ అన్నకు నూకి ఎంతో ఎన్నో సార్లు కొన్ని మాటలు దొర్లుతాయి మాటలు మాట్లాడినప్పుడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి లేకపోతే నువ్వు కూడా మాట్లాడు నువ్వు మీడియా వల్ల మిలుచుకో మీడియా వల్ల మెలుచుకో నువ్వు యూట్యూబ్ ఛానల్ వల్ల ప్రెస్ మీట్ పెట్టు పేపర్లలో ప్రకటనలు చేయి నువ్వు కూడా మాట్లాడు ఈ దాడులు ఎక్కడి మొన్న గిరీష్ దారాభోని పైన దాడి ఇవాళ తీర్మానం అలన్న మీద దాడి రేపు ఇంకో యూట్యూబ్ ఛానల్ ఎన్నుకుంటారు వీళ్ళు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ మీద కుట్ర జరుగుతుంది వందకు వంద శాతం ఈ యూట్యూబ్ ఛానల్ ఉండొద్దు శాటిలైట్ ఛానళ్లకు మద్దతు బలకాల వీళ్ళు ఎన్ని వార్తలు రాస్తున్నారని లంగ వార్తలు శాటిలైట్ ఛానల్లలో ఎన్ని వార్తలు వస్తున్నాయి ఎప్పుడైనా మీరు ఒక్క మహా ఛా టీవీ మహా న్యూస్ మీద దాడి జరిగితే హో లేచ్రే మరి ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడులపైన ఈ రాజకీయ నాయకులు ఏ స్టాండ్ తీసుకుంటారని చూస్తాం ఖచ్చితంగా దీని అయితే నేను ఖండిస్తున్నా ఇకపోతే టీ డిజిటల్ మీడియా అసోసియేషన్ తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరఫున కూడా మా ప్రణాళిక ఏంటిది మా ఫ్యూచర్ ప్లాన్ ఏంటిది అంటే మేము ఏం అనేది మేము ఇంకా మీటింగ్ పెట్టుకోలేదు పెట్టుకున్నాక మరి మా టీడీఎంఏ ఏం డిసైడ్ చేస్తే అది మళ్ళీ ఇంకో వీడియోలో నేను మీకు చెప్తాను మిట్లారా సో మొత్తానికైతే నా వ్యక్తిగతంగా తీర్మానం అన్న జరిగిన ఈ దాడిని ఖచ్చితంగా ఖండిస్తున్నా ఈ దాడిని కనుక ఖండించకపోతే రేపు నా పైన జరగచ్చు ఎల్లుండి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఏ ఛానల్ మీద జరగచ్చు నేను చెప్తున్నా కదా ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఉండకపోతే సాటిలైట్ ఛానల్ నాలుగు పైసలు ఇచ్చి దగ్గర పెట్టుకొని అదో బిజినెస్ అదో బిజినెస్ మిత్రులారా అదో డబ్బులు వచ్చే సంస్థలు అవి ఈ యూట్యూబ్ ఛానల్లతో కష్టం ఇవాళ యూట్యూబ్ ఛానల్లే నిజాలను నిర్భయంగా చెప్తున్నాయి ఇవాళ యూట్యూబ్ ఛానల్ వ్యూవర్షిప్ే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది దేశంలో కళ్ళు మండుతున్నాయిలే మీకు కల్వగుండ్ల కవిత పూర్తి బాధ్యత వహించాలే ఎక్కడ పోయినావు కేటీ రామారావు ఎక్కడ పోయినావు కేసీఆర్ ఎక్కడ పోయినా హరీష్ రావు ఎక్కడ పోయినా బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు స్పందించాలే యూట్యూబ్ ఛానళ్లకు రక్షణగా ఉంటామని ప్రావిత్యాలే లేకపోతే మీ ఎమ్మడీ యూట్యూబ్ ఛానల్ పడతాయి నువ్వు యూట్యూబ్ ఛానల్ పక్కా పెడతావు కావచ్చు స్మార్ట్ ఫోన్లను పక్కా పెట్టగలుగుతావా స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు మాకు మా గొంతులకు స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు మిమ్మల్ని పాతాలను దొక్కడానికి మీ రాజకీయ జీవితం దెబ్బతీయడానికి మాకు స్మార్ట్ ఫోన్ సరిపోతుంది రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు ఎక్కుండాలే అంటే ఒక ఎమ్మెల్సీని అటాక్ చేయడానికి వేయడం ఇంత దమ్మండిది ఇది ఎక్కడ పోతుంది తెలంగాణ ప్రభుత్వం ఇది రేవంత్ రెడ్డి వైఫల్యం కదా అని ప్రశ్నిస్తా ఉన్నా ఆ వార్త ఒక్కసారి చూద్దాం ఇట్లా రా కార్యాలయంపై దాడి ఐదు రౌండ్ల కాల్పులు కాల్పులు జరిపే పరిస్థితికి వచ్చింది అంటే మరి ఇంతమంది వచ్చిర్రు ఎందుకు వచ్చిర్రు మళ్ళన సంపడానికి వచ్చిర్రా మల్లన్న మాట్లాడిన దాంట్లో తప్పు ఉన్నది మళ్ళన్న రెండు ముచ్చట్లు రెండు పదాలు తప్పుగా మాట్లాడిండు దాన్ని వందకు వంద శాతం తీన్మార్ మళ్ళా మాట్లాడింది వందకు వంద శాతం మేము తప్పుగానే పరిగణిస్తాం మీరు కేసులు పెట్టి నా వార్త కూడా చదువుతాం కేసులు పెట్టాలే మాట్లాడింది ఏదైనా తమ్ముకుంటే మీరు కేసులు పెట్టాలా తప్పితే దాడికి పోతారా ఏం ప్రాణాలు కావా ప్రాణాలు కావా మీ కల్వకుండ్ల కవితనే సల్లంగా లిక్కర్ కేసులలో జైలు వేచిన మీ కల్వకుండ కవితనే మంచుకుండాలనా మేడలు మిద్దలు కట్టాలనా డబ్బుల కాసబడి కవిత మోచయ్యి నీ లాయడోళ్ళు అవి పనిచేసిర్రు రేపటి నుంచి వెళ్ళి ఉంటుంది కల్వకుంట్ల కవిత దోడతాం ఇక ఇంకా చేస్తాం రేపటి నుంచి పాత కల్వకుంట్ల కవిత పాతాం ఎంపీగా ఓడిచ్చినా కూడా ఇంకా ఈ విధంగా దారులకు తెగబడతారు ప్రభుత్వం మీద లేదు మీ బీఆర్ఎస్ను ను పాతాలానికి ప్రజలు దొక్కినా ఈ విధంగా దాడులకు మరి మీ నాయన అంతలేడు మీ అన్న ఆంతలేడు మీ బావ ఆంతలాడు ఇప్పుడు బీసీ అని ఒక కార్డు పెట్టుకొని బీసీల కోసమని అత్తవి నువ్వు ఎట్లా చేస్తావు రైలు రోకో నువ్వు రైలు రోకో ఎట్లా చేస్తావు అసలు నీకు బీసీలకు నీకు సంబంధం ఏంటి నాకు అర్థం కాదు బీసీ ప్లాట్ఫామ్ వేరు నీ ప్లాట్ఫామ్ వేరు మీ నాయన ప్రభుత్వంలో రావులకు ఇచ్చిన ప్రియారిటీ రెడ్లకు ఇచ్చిన ప్రియార్టీ వాళ్ళు కానిచ్చిండ్రా ఈ కాంగ్రెస్ హయాంలో రెడ్లకు ఇచ్చిన ప్రియారిటీ బీసీలకు ఇచ్చిండ్రా ఏం కళ్ళు మండుతున్నాయి ఆ బీసీలంటే సో మిత్లారా నేను చెప్పేది ఒకటే తీన్ మార్మల్ అన్న మాట్లాడిన ఆ మాటలను వందకు వంద శాతం ఖండిస్తున్నాం కానీ రాజ్యాంగబద్ధంగా ఈ దాడిని చాలా పెద్ద ఎత్తున నేను ఖండిస్తున్నా ఖచ్చితంగా ఈ దాడి వెనుక కల్వకుంట్ల కవిత పైన హత్యాయత్నం కేసు చేయాలే బొక్కలు వేయాల లోపల నూకాలే కల్వకుంట్ల కవిత తీరు నాసంటోడో తీరా ఇదే వ్యక్తి ఎవరన్నా మాముడు వ్యక్తి ఇదే వ్యక్తి దాడి చేయించి హత్యాయత్నం చేస్తే మీరు వరకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయబోతురా ఖచ్చితంగా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయాల్సిందే గన్ని నెలలు చిప్పకూడు తిన్నా కూడా ఇంకా కూడా వాళ్ళ మెదడు పనిచెత్తలేమంటే ఎంత దారుణం ఇతరారా చిప్పకూడు తిన్నారు కదా తిహార్ జైల్లో తిప్ప చిప్పకూడు తిన్నా కూడా ఇంకా కూడా మీకు క్రిమినల్ ఆలోచనలు ఎట్లా అనేది నాకు అర్థమవుతలేదు జాగ్రత్త అంటే ఇదా బతుకమ్మండి అంటే బతుకమ్మ సమాజ సేవ సమాజ సేవ అంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ల మీద దాడి చేయడం సమాజ సేవనా కల్వకుంట్ల కవిత ఇక చెప్తాం మీకు మీకు చెప్తాం ఇక యూట్యూబ్ ఛానల్ అన్నీ ఒక్కటైతే నాయి ఇక మీకు చెప్తాం మీకు మీకు ఎట్లుంటుంది అనేది రుచి చూపిస్తాం ఇక యూట్యూబ్ ఛానల్ల రుచి మీకు ఖచ్చితంగా చూపిస్తాం దీని వెనక ఎవరైబుల్ ఉన్నారు ఏంది మొత్తం కూపి లాగుతాం మేము కనుక మీ మా యొక్క కెమెరాలు పెట్టుడు కనుక స్టార్ట్ చేస్తే ఒక్కొక్కడు రోడ్ల మీద తిరగరు ఒక్కొక్కడు నేను చెప్తున్నా కదా యూట్యూబ్ వచ్చే ఎవరిని జోలికైనా ఖచ్చితంగా మేము కనుక కెమెరాలు పెడితే ఒక్కడు రోడ్ల మీద తిరగడు మీరు రాజకీయ సన్యాసం మీరు మీరు తలుసుకుంటే మేడ్చేల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని పీర్జాదిగూడలో ఉన్న చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మలనకు సంబంధించిన కార్యాలయంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు ఆదివారం ఉదయాన్నే కొందరు కార్యాలయంలోకి ప్రవేశించి ఫర్నిచర్ కంప్యూటర్లను ధ్వంసం చేశారు వెంటనే అప్రమత్తమైన క్యూను సిబ్బంది వారితో వారించారు అది కాస్త ముద్రడంతో క్యూను సిబ్బంది పైన దాడికి పాల్పడ్డారు ఆ సమయంలో ఆఫీసులో ఉన్న ఎమ్మెల్సీ మల్లన్న గన్మెన్లు గాలిలోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపినట్టు సమాచారం సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని కార్యాలయాన్ని పరిశీలించారు దాడి గల కారణాలు తెలియాల్సి ఉందని పోలీసులు వెల్లడించారు అయితే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితపై తీర్మార్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జాగృతి కార్యకర్తలు ఈ దాడికి పాల్పడినట్టు తెలుస్తోంది పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నది ఇదా ఇక చూడండి ఎంత దారుణం అండి మొత్తం ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేసిర్రు ఒక్క ఫర్నిచర్ ధ్వంసం చేసుడు కాదు మిట్లారా చాలా దారుణం అంటే దారుణం రక్తం అక్కడ రక్తం ఎందుకు వచ్చింది గంత రక్తాలు గారే పరిస్థితికి ఎందుకు వచ్చిర్రు గంత దాడి చేయాల్సినవిగో గన్మెన్లు చూడాలిగో గన్మెన్లు ఆల్రెడీ పొజిషన్ తీసుకున్నారు గన్మెన్లు అటువంటి పరిస్థితి అంటే అదుపు తప్పింది తెలంగాణ ప్రభుత్వంలో శాంతి భద్రతలు కరువైనాయి శాంతి శాంతి భద్రతలు సరిగ్గా లేవు పోలీసు సరిగ్గా పనిచేస్తలేదు వందకు వంద శాతం ఎన్ని దాడులు జరుగుతున్నాయి ఎన్ని మర్డర్లు జరుగుతున్నాయి ఎన్ని రేపులు జరుగుతున్నాయి ఎన్ని అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి ఫోన్ ట్యాపింగ్ కేసు మీద చూడమంటే చూలే ఇది మొత్తానికైతే తీర్మార్మల మీద దాడి చేసిర్రు మరి దాడి ఏ విధంగా జరిగింది ఒక్కసారి ఆ దృశ్యాలను ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం అగో ఇది ఇది ఏంటంటే ఇది అది గాల్లోకి గన్మెన్ గాల్లోకి కాల్చిండు ఇక్కడ క్లియర్గా మీరు గమనించవచ్చు గన్ మేను గాల్లోకి గన్మెన్ గాల్చేడు ఆగో గన్ ఇక్కడ క్లియర్గా గన్ మెను గాల్లోకి గాల్చింది మీకు క్లియర్ కనబడతా ఉన్నది మిథులారా సో మొత్తానికైతే ఐదు రౌండ్ల కాల్పులు జరిపినారు ఆ విధంగా కనుక గాల్లోకి కనుక గన్మెను ఈ రౌండ్లు అంటే ఒకవేళ ఈ టైంలో తీర్మానం వల్లనే ఎమ్మెల్సీ కాలేదు ఆయన గన్మెన్ లేరాడు సంపుతురు చంపుతురు మీరు ఇప్పుడు చెప్తున్నా యూట్యూబ్ ఛానల్లో నడుపుకునే వాళ్ళు అందరికీ చెప్తాను నేను గతంలో కూడా చెప్పినా మీ దగ్గర గన్మేన్లు లేకపోవచ్చు గన్నులు లేకపోవచ్చు మీరు చేయాల్సిన పని ఒకటే ఎవరన్నా ఇసులు కనుక ఇండ్ల మీదకి దాడికస్తే మీరు ఏం చేయాలంటే ఆ గ్యాస్ గ్యాస్ ఉంటుంది కదా గ్యాస్ మొత్తం ఇప్పండి గ్యాస్ మొత్తం ఇప్పి మీరు లైటర్ పట్టుకోనుకే ఎవరన్నా ముందుకత్తే యాంటీబయోటన్ నువ్కండి గతం మొత్తం వచ్చిన వాళ్ళు అంత వస్తారు దరిద్రం పోతుంది దారులకు చంపినా తప్పలేదు మిథలారా ఇండ్ల మీదకి దారి వచ్చి మనం చంపేదందుకు వచ్చినా ఏ ఒక్కరిని బతకనియద్దు బూడిద బూడిద మిగిలాల మళ్ళీ ఒక్కొక్కరికి ఇది ఖచ్చితంగా పాటించండి తప్పేం లేదు మిథులారా మన ఆత్మరక్షణ కోసం అవతలోని చంపితే తప్పని ఏ చట్టాలు చెప్పలే ఏ రాజ్యాంగం చెప్పలే ఇగో చూడండి అంటే గాల్లోకి గాల్లోకి కాల్చి కాల్చిన తర్వాత పరిస్థితి గాల్లోకి కాల్వలసిన పరిస్థితి మరి వచ్చింది చూడండి ఇగో ఇగో ఇక చూడండి ఇక ఈయన ఈయన మెడల జాగృతి వచ్చిండు సమాజ సేవ ఎత్తనని సమాజ సేవ ఎత్తున అంటే జాగృతి అయినా జాగృతి కండ వయసుకొచ్చిండు గిదా జాగృతినిది ఎక్కడదా నీ జాగృతి గిదా ఇప్పుడు మళ్ళీ రిక్రూట్మెంట్స్ ఏంటంటే ఈ టెర్రరిస్టులు నీకు రిక్రూట్మెంట్స్ పెడతారు చూసినావా గట్లనే ఇప్పుడు దీనికి రిక్రూట్మెంట్స్ పెట్టిర్రు ఈ దీంట్లో ఒక ఆయన పోయి జైనడు ఈ మనిషి ఒక ఆయన పోయి జైన సంస్థల గిదా సంస్థ దాడులు చేస్తే గిదా ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి ఇది ఇది దేనికి దారి తీస్తుంది ఎవడన్నా అవతలోడు మాట్లాడితే నిజంగానే నిన్ను చంపేదానికి కాస్తే అవతలోని చంపు నిన్ను కొట్టేదానికి అస్తలే నువ్వు తప్పించుకునే క్రమంలో అవతలోని మీద ఒక దెబ్బ ఇది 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 కరెక్టు ఇది చట్టం చెప్తాంది ఆత్మరక్షణకి ఏదైనా చేసుకోమని కానీ మాట మాట్లాడితే నువ్వు మాట మాట్లాడు లేదా కేసులు పెట్టు కోర్టు పో కేసులు పెడితే ప్రభుత్వం నీకు కోఆపరేట్ చేయకపోతే కోర్టు పో కవితమ్మ ఇదే పద్ధతి చూడండి మిత్రులారా ఎంత దారి అక్కడ జాగ్రత్తలు కనబడ్డారు కదా మీకు క్లియర్గా ఇక చూడండి ఇక పోలీసులు నశించాలట పోలీసులు నశించాలట ఇక వీళ్ళు చంపుకుంటా పోతాయంటే పోలీసు వాళ్ళు చూసుకుంటూ కావచ్చు ఇగో ఇది మొత్తం కూడా రక్తం అంటే మరి ఎవరికి రక్తం ఆరింది ఆ లేకపోతే స్టాఫ్ అనేది ఇంకా పూర్తి వివరాలు తెలవాలి మిత్ర ఇదంతా రక్తం ఆఫీసులో రక్తం ఇంత దారుణం అంటే మరి ఇటువంటి పరిస్థితి తెలంగాణలో కనబడతా ఉన్నది యూట్యూబ్ ఛానల్ ఎదురండి ఇక ఎదురండి అగో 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 పోతాను చదువుకో జంపు జంపు జంప్ అంటే తీరు మార్మల్ కూడా అక్కడనే ఉన్నాడు తీరు మార్మల్ అక్కడనే ఉన్నాడు దాడికి వస్తే తీర్మానం వర్లన్నకు ఏం కాపాడకుండా ఏం కాకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత గణమిది కాబట్టి ఖచ్చితంగా గాల్లోకి వెళ్ళి ఇదే కనుక అద్భుతం నేను మహిళలు కూడా మిత్లారా ముఖాలు కనపడకుండా స్కార్పులు కట్టుకొని వచ్చిర్రు అప్పుడు గిరీష్ దాడమోని పైన దాడి జరిగినప్పుడు కూడా మహిళలు స్కార్పులు కట్టుకొని వచ్చి దాడి చేసారు అంటే నాకు తెలిసి దీనికి ఒక టీం ఉన్నది అనిపిస్తుంది మిత్లారా దీనికి ఒక టీం ఉన్నది మరి ఈ టీం ఆ టీం ఒక్కడేనా ఒక్కసారి గిరీష్ దాడమోని పైన జరిగినప్పుడు కూడా అయితేనే కొంతమంది స్కార్పులు కట్టుకొని వచ్చిర్రు ఈ మహిళలు చూడండి మరి మహిళలు ఇంతగానో మహిళలు ఇట్లా పోతాయి మరి ఏమైనా అయితే పరిస్థితి ఏంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పరిస్థితి చూడండి అగదు అగో అయితే ఇక్కడ క్లియర్గా మనం గమనించాల్సింది ఒక్కటే ఈ వీడియోలో నాకు కరెక్ట్ గమనించాల్సింది ఏంటంటే ఇగో చూడండి ఇగో ఇక్కడ ఏం చేస్తానంటే వీళ్ళు దాడికి ప్రయత్నం చేస్తాను ఏంది ఈ యొక్క రూమ్ తలుపులు వాళ్ళకూడదామని తీరుమారమల్లన్న లోపడి ఉన్నాడు రూమ్ తలుపులు వలగొడదామని దాడికి ప్రయత్నం చేసే క్రమంలో గాల్లో కాల్పులు కలిసినాయి అంటే గన్మెన్లు లేకపోతే అలా తీరుమారమల్లనని చంపుకోవాలి అందులో నో డౌట్ చూడండి ఆగో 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 వాడు ఒకడు కొడతనే ఉన్నాడు అంటే ఏది తలుపు కొడదామని ప్రయత్నం చేస్తాడు అంటే గన్మెన్లు ఉన్నా ఎన్ని బిడ్డలా మీకు ఏ దేశంలో ఉన్నాం ఇది పాకిస్తాన్ అనుకుంటా అలా బిడ్డ ఖచ్చితంగా వీళ్ళకు గుణపాఠాలు చెప్పాలి మిత్రులారా మీరు అనుకోవచ్చు తీరు మార్మాలన్నకు వీడు మద్దతు తెలుపుతాను నేను మద్దతు తెలిపేది తీరు మార్మాలన్నకు ఈ విషయంలో దాడి ఎవరి మీద జరిగినా మద్దతు తెలుపుతా దాడులు అనేది మన సంస్కృతి కాదు రాజ్యాంగబద్ధంగా వివరించాలి ఒకవేళ తీరు మార్మాలన్న తప్పుగా మాట్లాడితే నువ్వు ఖచ్చితంగా దాన్ని ఖండించు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టు నీకు పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు సపోర్ట్ చేయకపోతే కోర్టుకు పో అంతేగాని దాడి చేయని ఎవరు చెప్పారు నరేంద్ర మోడీని వంద రకాలుగా మాట్లాడేళ్ళు పోయి చంపినమా కొట్టినమా ఇవాళ వార్తలు మాపైన కూడా ఎన్నో బూతులు అమ్మ నా బూతులు ఇడతారు పోయి కొట్టుతానం చంపుతానమా ఇదేనా పద్ధతి సంస్కారం ఇదేనా సో మిథులార రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించాలి ఎందుకంటే ఖండించకపోతే రేపు పొద్దున మన మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉన్నది ఇగో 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 చూడండి ఇగో ఇగో స్వాతంత్ర సమర యోధులు మెడలలో ఇవి వేసుకొని వచ్చి దాడులు ఇదా నిరసనం ఇది ఇదా ఇక మిత్లారా నేను క్లియర్గా చెప్తున్నా పోలీసు శాఖకు కూడా చెప్తా ఉన్నా రేపు పొద్దుగాల రైలు రోగోకి ఈమెకు అనుమతిస్తే రైలు రోగోకి అక్కడికి పోతే ఎంతమందిని చంపుతారో వీళ్ళు రైలు రోగో కనుక జరిగితే ఈమె చాలా మందిని చంపే కార్యక్రమం ఉన్నది కాబట్టి ఇప్పటి నుంచేళ్ళు ఒక పది పదిహేను రోజులు రైలు రోగో టైం అయిపోయేంత వరకు కూడా ఈమెన్ జైల్లో పెట్టాలి ఫస్ట్ అలాగే ఖచ్చితంగా ఇక్కడ జాగృత వాళ్ళు కవితకు తెలవకుండా పోరు కవిత నాకు కానీ కవితకు తెలియకుండా బోరు ఇక్కడికి ఖచ్చితంగా ఈ జాగృత అందరి మీద కూడా కేసులు పెట్టుడంతో పాటు కల్వకుంట్ల కవిత మీద టు మర్డర్ అత్యాయత్నం కేసు నమోదు చేయాలి జైల్లో వేయాలి అప్పుడే కరెక్ట్ నిజమైన న్యాయం జరిగినట్టు మీరు తీర్మార్మాలన్న మీద కూడా బూతులు మాట్లాడిన గలీజు మాటలు మాట్లాడినందుకు పరిశుజాలం ఉపయోగించినందుకు కేసులు పెట్టాలి తప్పేం లేదు కానీ కల్వగుంట్ల కవిత మీద అటెంప్ట్ టు మర్డర్ అత్యాయత్నం కేసు పెట్టాలే ఖచ్చితంగా వీళ్ళందరూ ఎవరెవరైతే వచ్చిర్రో ఆడోళ్ళు మొగోళ్ళు ప్రతి ఒక్కరిని సంఖ్య లెక్కబెట్టి ఒక్క ఒక్కరు కూడా తక్కువ అందరి మీద అత్యాయత్నం కేసు పెట్టాలి ఇంత దారుణం ఇంత దారుణం తెలంగాణ ప్రభుత్వంలో ఇంత దారుణం అయితే మేము చూస్తామని కలగూడడానికి స్వాతంత్ర సమర రోజులు అనుకుంటాను చూడండి చూడండి చూడండిలాగో ఇంకా చూడండి ఎంత దారుణం అండి సో రక్తం చూడండి అంత రక్తం ఇది పరిస్థితి తీన్ మార్మలన్న క్యూన్స్ ఆఫీసులో పరిస్థితి ఇది సో మిథులారా నేను చెప్పేది ఒక్కటే తీన్ మార్మలన్న మాట్లాడిన వ్యా వ్యాఖ్యలను మేము ఖండిస్తూనే ఉన్నాం కానీ అంతకంటే పెద్ద తప్పు లక్ష ఇంతల తప్పు పెద్ద తప్పు చేసిన దాడి అనేది పెద్ద తప్పు తీన్మార్ మల్లనను చంపేందుకు ప్రయత్నం చేశారు తీన్మార్ మల్లన మీద అత్యాయత్నం చేశారు ఆఫీసును దాడి చేశారు ఆఫీసులో ఉన్న ఫర్నిచరు మొత్తం ధ్వంసం చేసిర్రు ఆఫీసులో భయాందోళన గురైళ్ళు అక్కడ పనిచేసేళ్ళు కూడా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం యూట్యూబ్ ఛానళ్ళ మీద జరిగే ప్రతి దాడిని మేము ఖచ్చితంగా ఖండిస్తాం సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళు అందుకే చెప్పిన టీడీఎంఏలో గ్రండి మీరు ఖచ్చితంగా టీడీఎంఏలో ఉండండి భద్రతగా ఉండండి ప్రతి ఒక్కరు తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు చేసింది అందుకు మేము మరి తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరఫున కూడా మేము ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం తీర్మానం వలన దాడి గురించి మరి అందరి కమిటీలో ఉన్న అందరి అందరి విజ్ఞప్తి మేరకు అంటే అందరితో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం ఇట్లా ఖచ్చితంగా ఈ దాడిని అయితే నేను ఖండిస్తున్నా మీరు కూడా ఖచ్చితంగా ఖండించండి కల్వకుంట్ల కవిత మీద అటెంప్టు మర్డర్ కేసు పెట్టాలి వచ్చిన జాగ్రత్త వాళ్ళు ఒక్కరిని వదిలిపెట్టకుండా ఆడోళ్ళు మొగోళ్ళు ఎవ్వరున్నా కూడా అందరి మీద హత్యాయత్నం కేసు పెట్టాలి ఇది ప్రభుత్వం వైఫల్యంగా నేను అయితే క్లియర్గా గుర్తించిన నేను ప్రభుత్వ వైఫల్యం అని కూడా నేను డైరెక్ట్ చెప్పగలుగుతున్నా సో మిథిలారా ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి